ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. So ఎందుకంటే ఫెస్టివల్ జరుగుతుంది, గవర్నమెంట్ అయితే కనుక చాలా స్పష్టంగా చెప్పింది ఏమని, నవంబర్లో TET అనేది ఉంటుంది అని అన్నారు. సో నోటిఫికేషనా లేదా ఎగ్జామ్ అన్నది చాలామందికి అయితే డైనమాలో ఉన్నారు. నేను దీనికి సంబంధించి అయితే కనుక చాలాసార్లు క్లారిఫికేషన్ కూడా ఇచ్చాను అఫ్కోర్స్. సో మీరు ఎవరైతే మీరు ఎవరైతే నేను నూట నలభై మార్కులు లక్ష్యంతో నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్ అన్నటువంటి అభ్యర్థులు ఉంటే కనుక మీరు చూడండి, ఇది నా WhatsApp number double seven nine three nine one two three double one double seven nine three nine one two three double one. ఇది వాట్సాప్కి మీరు మెసేజ్ పెట్టి నేను హార్డ్ వర్క్ చేస్తాను, సో మీ బ్యాచ్లో నేను జాయిన్ అవుతాను సార్ అన్నటువంటి వాళ్ళు ఉంటే మీరు జాయిన్ అవ్వండి. లేదనుకోండి, సో నేను ఇక్కడ ఎస్జిటి, ఎస్ఏ, తెలుగు వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళు, హిందీ వాళ్ళు అందరికీ చెప్తున్నా, ఓకేనా? సో కేవలం ఇది ప్రాక్టీస్ అండి. అది ఎప్పటి వరకు అంటే నీకు TETలో టాప్ మార్కులు రావాలి, డిఎస్సిలో అల్టిమేట్గా నీకు జాబ్ వచ్చేంత వరకు. అంతేగాని ఏదో కేవలం కొన్ని అంటే ఎక్కడి వరకే నేను మీకేం చెప్పట్లేదు. సో కాబట్టి నా బ్యాచ్ వాళ్ళకైతే కనుక నేను షెడ్యూల్ ఇస్తున్నా. ఇది కేవలం అక్టోబర్ నాలుగు అక్టోబర్ నాలుగవ తారీఖున వీళ్ళకి ప్రాక్టీస్ ఉంటుంది. మళ్ళా అక్టోబర్ నాలుగు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు టెక్స్ట్ పుస్తకాలన్నీ కూడా వీళ్ళని కంప్లీట్ చేయడం. నవంబరు మొదటి వారానికి ఎస్ఏ వాళ్ళకి అన్నీ కంప్లీట్ అయిపోతాయి, ఏముండవు. సో రివిజన్ ప్రతిరోజు కూడా ప్రాక్టీసులు, చదివించడం, ప్రాక్టీస్, ఇది హార్డ్ వర్క్. మీరు చూడండి మీరు చూడండి ఇది బ్యాచ్ వాళ్ళకి. మిత్రులారా, ఎస్జిటి మిత్రులు, ఎస్ఏ మిత్రులు జాగ్రత్తగా వినండి. మీకు ఇంకా డౌట్ ఏదైనా ఉంటే నన్ను అడగండి, అదేనా? సో ఎందుకంటే ఇప్పటికి బ్యాచ్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళందరికీ అర్థమైంది ఎంత హార్డ్ వర్క్ చేపిస్తున్నాడు ఈయన. సో నాకు హార్డ్ వర్కే మెయిన్ అండి. నువ్వు హార్డ్ వర్క్ చేయకపోతే కనుక గ్రూప్లో నువ్వు జాయిన్ అవసరం లే. నిన్ను మోసం చేసి నీ నెత్తిని సింగేసే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర జాయిన్ అవ్వు, నేనేం కాదంటలా, అదేనా? సో కోచింగ్లకి వెళ్ళిపోతే బాగుపడతాం, కోచింగ్లకి వెళ్ళిపోతే జేబులు ఖాళీలు అవుతాయి, కానీ నీకు ఇక్కడ స్కోర్ ఏమి రాదు. నువ్వు కష్టపడి చక్కగా టెక్స్ట్ పుస్తకాలే చూడండి ఇంత పర్ఫెక్ట్గా మీకు. సో ఇప్పటికైనా అర్థం చేసుకోండి, ఓకేనా? సో సమయం మించిపోయింది లేదు, నేను జాయిన్ అవుతాను సార్, ఇప్పుడే నేను జాయిన్ అవుతా. సో తర్వాత మొదటిసారిగా అంటే ఎవరైతే ఇప్పుడు కొంతమంది కొన్ని రకాల డౌట్లు ఉంటాయి, ఏమని సార్ మేము లేట్గా జాయిన్ అవుతాం, మరి మాకు కవర్ అవుతుందా? అసలు కనీసం కామన్ సెన్స్ ఉండాలి, కామన్ సెన్స్ అనేది ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఒకటికి రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేయిస్తాను టెక్స్ట్ పుస్తకాలని, అదేనా? సో ఇంత తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియం, హిందీ మీరు ఆలోచన చేసుకోండి ఇంకా. సో ప్రాక్టీస్ టెస్ట్లు ఇవి నాలుగో తారీఖున లైన్గా చెప్తా. ఎస్జిటి వాళ్ళకి ఏ టాపిక్స్ మీద ఎగ్జామ్స్ ఉంటాయి, ఎస్ఏ వాళ్ళకి ఏముంటాయి, ఇవన్నీ చెప్తున్నా, అంతేనా? అర్థమైందా? సో ఇక్కడ TET ఎస్జిటి మొట్టమొదటిగా ఎస్జిటి వాళ్ళు గుర్తు పెట్టుకుండా రాసుకోండి. ఎస్జిటి వాళ్ళు మన బ్యాచ్ వాళ్ళు ఎస్పెషల్లీ రాసుకోండి. ఇక్కడ తెలుగు ఆల్రెడీ మీకు సిక్స్త్ క్లాసు తెలుగు టెక్స్ట్ పుస్తకం మొత్తం అయిపోయింది. సెవెంత్ క్లాసు టెక్స్ట్ పుస్తకంలో సెవెంత్ క్లాసు టెక్స్ట్ పుస్తకంలో అక్షరం అనే టాపిక్ అనే చాప్టర్, రెండు మాయా కంబళి, మూడు చిన్ని శిశువు, ఈ మూడు ఇవి ఎవరు చదవాలి? ఎస్డిటి వాళ్ళు. ఎస్డిటి వాళ్ళు ఇవి మూడు చదవాలి. ఎస్డిటి వాళ్ళు ఈ మూడు చదవాలి. At the same time at the same time so దీన్ని ఎస్డిటి వాళ్ళకి సెవెంత్ క్లాస్లో మూడు టాపిక్స్, స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళు ఉన్నారు కదా, స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకు కూడా మూడు టాపిక్సే, అర్థమైందా? ఇక మెథడాలజీ, మెథడాలజీకి వచ్చేప్పటికి భాష గురించి మొదటిది, రెండు భాష సమాజము, మూడు భాషా అభివృద్ధి కార్యక్రమాలు. ఈ మూడు ఏది తెలుగు మెథడాలజీ. ఈ రెండు టాపిక్లు ఎవరికి అని అంటే ఈ రెండు టాపిక్లు సో ఎస్సీ తెలుగు వాళ్ళకి, రెండు ఎస్జిటి వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి. ఇక ఇవి కాకుండా గుర్తుపెట్టుకోండి, ఇవి కాకుండా ఇంగ్లీషు ఇంగ్లీష్ వచ్చేటప్పటికి స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి. ఏంటి సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి chapter four, chapter five, chapter six ఇక్కడతో వీళ్ళకి ఇంగ్లీష్ వాళ్ళకి మీకు ఇక్కడ సో పోయమ్స్ అనేది కంప్లీట్ అవుతుంది, అర్థమైందా? చాప్టర్ ఫోర్, ఫైవ్, సిక్స్ అండి. ఇక ఇంగ్లీష్ మెథడాలజీ, ఇంగ్లీష్ మెథడాలజీ ఎవరికి ఇక్కడ ఆల్రెడీ చెప్పా, ఇంగ్లీష్ వారికి, ఎస్జిటి వారికి, ఇంగ్లీష్ వారికి, ఎస్జిటి వారికి. అది అంతే. మళ్ళీ సైన్స్ వాళ్ళు, సోషల్ వాళ్ళు, తెలుగు వాళ్ళు నాకు కూడా అని మీకు లేదు. ఎస్జిటి వారికి, ఎస్ఏ వారికి, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వారికి, ఎస్జిటి వారికి. ఆస్పెక్ట్స్ ఆఫ్ లాంగ్వేజెస్ ఇంగ్లీష్ గుర్తుపెట్టుకోండి. అలాగే history, nature, importance, principle principles English. అలాగే సెకండ్ లాంగ్వేజ్, సెకండ్ లాంగ్వేజ్ గురించి next objects teaching English, development of language skills, listening, speaking అన్నమాట. సో మీకు మూడు ఫస్ట్ మూడు టాపిక్స్ ఎవరికి స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్లో ఉన్న మెథడాలజీ మూడు టాపిక్స్ ఉన్నాయి. ఆల్రెడీ నేను మీకు సిలబస్ మొత్తం ఇచ్చాను కాబట్టి నేను మీకు చాలా సింపుల్గా చెప్తున్నా. సో స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకి మూడు మెథడాలజీ, ఎస్జిటి వాళ్ళకి మూడు మెథడాలజీ. ఓకేనా? అవి సో మీరు ఇది చదవండి. నాలుగో తారీఖున ఎగ్జామ్ పెడతా, నాలుగో తారీఖున ప్రాక్టీసులు పెడతా, అదేనా? మళ్ళీ ఐదో తారీఖున షెడ్యూల్ ఇస్తా, ఆరో తారీఖున ఏడో తారీఖున ప్రాక్టీస్ పెడతా. మీకు ఎంత ఫాస్ట్గా అంటే టెక్స్ట్ పుస్తకాలు మీకు తెలియకుండా నేను ఇంత ఫాస్ట్గా చదివాను, ఇంత ఫాస్ట్గా నాకు కంప్లీట్ అయిపోయిందా, మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా వస్తుందండి. ఎవడిస్తాడండి ఎట్లాగా మీకు? ఎవడిస్తాడు మీకు? ఎవడో ఇవ్వడు. నమ్మాలనుకుంటే చేయాలనుకుంటే చేయాలి, లేకపోతే లేదు. అర్థమైందా? అది ఎస్డిటి వాళ్ళకి ఇంగ్లీష్ వాళ్ళకి నేను చెప్పాను. ఇక సెవెంత్ క్లాస్ మ్యాథమెటిక్స్ వాళ్ళండి, సెవెంత్ క్లాస్ మ్యాథమెటిక్స్ వాళ్ళు. సో సెవెంత్ క్లాస్లో ఆల్రెడీ రెండు మూడు టాపిక్లు మనం చేసాం. ఇక సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్ మొత్తం కంప్లీట్ అయిపోవాలి నాలుగో తారీఖున. నాలుగో తారీఖు నాకు అయిపోవాలి, తప్పదు. అర్థమైందా? సో సెవెంత్ క్లాసు టెక్స్ట్ పుస్తకం మిగిలినటువంటి టెక్స్ట్ ఉన్నటువంటివి మీకు కంప్లీట్ అవ్వాలి. ఎవరికి? సైన్స్ వాళ్ళకి, గుర్తుపెట్టుకోండి, సైన్స్ వాళ్ళకి, రెండు మ్యాథ్స్ వాళ్ళకి, ఎస్డిటి వాళ్ళకి, సైన్స్ వాళ్ళకి, మ్యాథ్స్ వాళ్ళకి, ఎస్డిటి వాళ్ళకి కంప్లీట్ అయిపోవాలి సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్. చిన్న చిన్న చాప్టర్స్, భారీగా ఏమీ లేవు, ఆల్రెడీ మీకు తెలిసినటువంటివే. అదేవిధంగా హోల్ నంబర్స్ అంటే మనకి పూర్ణాంకాలు ఉన్నాయి కదా, సో నంబర్ సిస్టమ్స్ ఉన్నాయి. సో అలాగే ఇవన్నీ. ఇక నా మీకు ప్రధానంగా ప్రధానంగా మనకి ఉన్నటువంటి చూడండి, మ్యాథ్స్ మ్యాథమెటిక్స్కి వచ్చేటప్పటికి ఇక్కడ మెథడాలజీ, మ్యాథ్స్ మెథడాలజీ ఏమున్నాయంటే గణిత శాస్త్ర స్వభావము పరిధి, గణిత శాస్త్ర స్వభావము పరిధి, బోధనా పద్ధతులు వ్యూహాలు, గణిత శాస్త్ర బోధనా ఉద్దేశాలు, లక్ష్యాలు, విలువలు, స్పష్టీకరణ. సో మ్యాథమెటిక్స్లో ఉన్నటువంటి మొదటి మూడు చాప్టర్స్ ఉండండి. మ్యాథమెటిక్స్లో మెథడాలజీలో ఉన్న మూడు చాప్టర్స్ ఎవరికి ముందు చెప్పా. సో సైన్స్ వాళ్ళకే మెథడ్స్ ఉన్నాయి, అర్థమైందా? సో సైన్స్ వాళ్ళకే ఉన్నాయి maths methods. So maths methods అందరూ చేయాల్సిందే. అందరూ అంటే సైన్స్ వాళ్ళు, మ్యాథ్స్ వాళ్ళు, ఎస్జిటి వాళ్ళు. ఇది ఎంత క్లియర్గా చెప్తున్నా గుర్తుపెట్టుకో. ఇక సైన్స్ వాళ్ళండి, సైన్స్ వాళ్ళకి వచ్చేటప్పటికి మొక్కల్లో పోషణ, సెవెంత్ క్లాస్లో ఉన్న మొక్కల్లో పోషణ, జంతువుల్లో పోషణ, ఉష్ణం, హీట్ గురించి ఉంది. ఈ మూడు చదవండి. ఎవరెవరు చదవాలి ఇప్పుడు? ఈ మూడు కూడా మీకు సైన్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో సైన్స్ వాళ్ళు, రెండు మ్యాథమెటిక్స్ వాళ్ళు చదవాల్సిందే, మ్యాథ్స్ వాళ్ళు ఉన్నది, ఎస్డిటి వాళ్ళు ఉన్నారు. ఇక సైన్స్ మెథడాలజీ అందరికీ ఉంది. సైన్స్ మెథడాలజీ ఎందుకంటే చాలా తక్కువ, అందరికీ ఉంది. విజ్ఞాన శాస్త్రం స్వభావం పరిధి చరిత్ర అభివృద్ధి, విజ్ఞాన శాస్త్రం స్వభావం పరిధి చరిత్ర అభివృద్ధి. సో బోధనా పద్ధతులు ఉపగమాలు, బోధనా పద్ధతులు ఉపగమాలు, విజ్ఞాన శాస్త్ర బోధనా ఉద్దేశాలు, లక్ష్యాలు, స్పష్టీకరణ, విద్యా ప్రమాణాలు. చాలా మందికి ఎలా ఉంటుందంటే, సరే ఏంటి సార్ ఎంత అయితే మేము చదవగలుగుతామా? ఇంతైతే మేము చదవలేకపోతే ఏం చేస్తావు చెప్పు అని. నీకు కావాల్సిన మార్కులు చదవలేవా? ఏం రోజుకు మూడు నాలుగు గంటలు కూడా నువ్వు కేటాయించుకోకపోతే, సో నోటిఫికేషన్ వచ్చేసి తక్కువ రోజులు ఉంటే అప్పటికప్పుడు ఓ తెల్లవారు కూర్చొని చదివేస్తావు నువ్వు? నాకు తెలియకూడదు, కూర్చొని చదివేస్తావా? చదవలేవు, వేస్ట్. అందుకనే మెల్లమెల్లగా ఓకే వేస్ట్, మేము ప్రయత్నం చెయ్యాలా, ప్రయత్నం చెయ్యాలా. నీ ప్రయత్నమే నీ విజయానికి తొలిమెట్టు, అది గుర్తుపెట్టుకో. నువ్వు ప్రయత్నం చేయకుండా ఎంత సబ్జెక్ట్ ఉంది, ఇన్ని చదివేయాలి, ఏం నాకు అంటే సో ఎవడో వల్ల కాదు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా సో జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఎంఏ టాపిక్లు పెద్ద కష్టమే ఉండదు. అర్థమైందా? ఓ భయపడిపోతున్నారు అంతే. ఇక చెప్పాను కదండి, సైన్స్ వాళ్ళకి మొక్కల్లో పోషణ, జంతువుల్లో పోషణ వస్తున్నాం. ఇక మెథడాలజీ, విజ్ఞాన శాస్త్ర స్వభావము, పరిధి, చరిత్ర అభివృద్ధి, బోధన పద్ధతులు, ఉపగమాలు. ఇక విజ్ఞాన శాస్త్ర బోధన ఉద్దేశాలు, లక్ష్యాలు, స్పష్టీకరణ, విద్యా ప్రమాణాలు ఇవి. ఇక seventh class so seventh class social వాళ్ళు, సోషల్ వాళ్ళకి ఎస్డిటి వాళ్ళకి, సోషల్ వాళ్ళకి ఎస్డిటి వాళ్ళకి ఏది? ఢిల్లీ సుల్తాన్స్, ఢిల్లీ సుల్తానుల గురించి, కాకతీయుల గురించి, విజయనగర ఎంపైర్స్, విజయనగర సామ్రాజ్యం గురించి. ఎందుకంటే మనకి ఇక్కడ ఢిల్లీ సుల్తాన్లు, కాకతీయులు, విజయనగర సామ్రాజ్యం ఈ మూడు చదవండి. ఈ మూడు ఇట్లనే పెడతా, చాలా ఎక్సలెంట్గా పెడతా, అర్థమైందా? చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక మెథడాలజీ, మెథడాలజీకి వచ్చేప్పటికి సాంఘిక శాస్త్ర స్వభావము, పరిధి, చరిత్ర మరియు అభివృద్ధి, సాంఘిక శాస్త్ర బోధన పద్ధతులు, సాంఘిక శాస్త్ర విలువలు, ఉద్దేశాలు, లక్ష్యాలు, స్పష్టీకరణ, విద్యా ప్రమాణాలు. సో ఇది ఏది మెథడాలజీ, సోషల్ మెథడాలజీ మొదటి మూడు చాప్టర్స్, ప్రతిదీ మూడు చాప్టర్స్ ఇచ్చానండి, అదే ప్రతిదీ మూడు చాప్టర్. సో మీరు మళ్ళీ చెప్తున్నా, ఢిల్లీ సుల్తాన్లు, కాకతీయులు, విజయనగర సామ్రాజ్యం, సోషల్ మెథడాలజీ మొదటి మూడు చాప్టర్స్, మొదటి మూడు చాప్టర్స్. సో దయచేసి గుర్తుపెట్టుకోండి. అవి ఇవి కాకుండా ఖచ్చితంగా ప్రతిరోజు అంటే నాలుగో తారీఖున ఈ ప్రాక్టీస్ నాలుగో తారీఖున ఉన్నప్పుడు మీకు సైకాలజీలో వైయక్తిక భేదాలు ఉన్నది, అది కంప్లీట్ అయిపోవాలి. ఎందుకంటే మిగతా మూడు చాప్టర్స్ ఉన్నాయి, సబ్ టాపిక్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ అయిపోవాలి. అదేనా? ఇవి కాకుండా ఇది కాకుండా మొత్తం ఓవరాల్గా ఓవరాల్గా ఇక్కడ సైకాలజీ అందరికీ ఉంటుంది. ఇక మీకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి తెలుగు గ్రామర్ ఉంది, తెలుగు గ్రామర్ ఆల్రెడీ పెట్టాను. అదే తెలుగు గ్రామర్ మీద నుంచి మీకు ఒక టాపిక్ మీద గ్రామర్ ఉంటుంది, అందరూ చేయాలి తెలుగు గ్రామర్. ఇక ఇంగ్లీష్ గ్రామర్ కూడా అంతే కదా. ఇంగ్లీష్ గ్రామరు ఎస్ఏ వాళ్ళకి ఉంది, ఎస్జిటి వాళ్ళకి ఉంది, అందరికి. ఇప్పుడు సిస్టమేటిక్గా నేను ఎలా పెడతానంటే ప్రతి అక్టోబర్ నాలుగవ తారీఖున అక్టోబర్ నాలుగవ తారీఖున ఉదయం ఉదయం ఎనిమిదిన్నర గంటలు గుర్తుపెట్టుకోండి, ఉదయం ఎనిమిదిన్నర గంటలకు అందరికీ వర్తించేటట్లుగా, అందరూ రాసేటట్లుగా ఇక్కడ ఇంగ్లీష్ గ్రామర్ ఉంటుందండి ఎనిమిదిన్నరకి. మళ్ళీ పది గంటలకి అందరికీ రాసేటట్లుగా తెలుగు గ్రామర్ ఉంటుందండి. అదే తెలుగు గ్రామర్ పది గంటలకు ఉంటుంది. నెక్స్ట్ పదకొండున్నరకి ఎవరికి వాళ్ళకే కంటెంట్లు వచ్చేస్తాయి, ఎవరికి వాళ్ళకి కంటెంట్లు వచ్చేస్తాయి. సో ఇక్కడ భాష గురించి అంటే అక్షరం గురించి ఒక టెస్టు, రెండు టెస్టులు, మూడు. సో ఇక్కడ మూడు టెస్టులు వస్తాయి, వీటి మీద మూడు టెస్టులు వస్తాయండి. సో మీకు ఎవరికైనా ఎక్స్ప్లెనేషన్ కూడా నాకు నోట్స్ కావాలంటే ఎక్స్ప్లెనేషన్ నోట్ నోట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మ్యాథ్స్ వాళ్ళకి సొల్యూషన్స్ కావాలంటే సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కావాలి అంటే గ్రూప్లో ఆల్రెడీ పెడతాను. ఇంకా మీ డౌట్స్ ఏమైనా ఉంటే కనుక ఆ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. మీకు ఎంతలాగా మీకు ఎంతలాగా ఎవడో పెట్టడం అదేనా? ఎందుకంటే నా బాధ మీకు నేనేదో గ్రూప్లో ఫీజు ఏం పెట్టట్లా, నీకు ఫీజు కూడా కేవలం మెయింటెనెన్స్ మాత్రమే పెట్టాను. అర్థం చేసుకుంటే బాగుపడతావు, అర్థం చేసుకోలేకపోతే కనుక నీలాంటి దురదృష్టుడు ఇంకెవడో ఉండవు. అది మాత్రం చెబుతున్నా వాస్తవం, నమ్మితేనము లేకపోతే లేదు. సో నీవు కొంచెం టైం తర్వాత నోటిఫికేషన్ ఇచ్చేసి టైం ఇవ్వకపోతే చాలా లాస్ అయిపోయేది నువ్వే, అది గుర్తుపెట్టుకో. అర్థమైందా?